గుడ్ మార్నింగ్ నాన్న. నీకు ఎలా ఉంది చెప్పు, నీకేమైంది? నొప్పా? జ్వరం వచ్చిందా? ఎలా అనిపిస్తుంది నీకు? ఇంకా నీరసంగా ఉందా? బాధపడుతున్నావా బాగోలేదని? ఓ తల్లి, బాగాలేదా నీకు? హాస్పిటల్కి వెళ్దాం మరి. పొద్దున్నే సిరప్ తాగావా? ఎలా ఉంది సిరప్? బాగాలేదా? సరే మరి. అదిగో నాయనమ్మ ఏం చేస్తుంది? నాయనమ్మ ఏం చేస్తుంది? నిమ్మకాయ పిండుతుందా? సరే తల్లి.
అవికి పాపం అస్సలు బాగాలేదు, అయినా కూడా ఆడుకుంటున్నాడు. ఇంకా మా పెద్ద ఆడపడుచు వాళ్ళు ఉన్నారు కదా, ఆ పాప ఉంది కదా, ఇంక వీళ్ళిద్దరు కూర్చొని మా మావయ్యకి ట్యాబ్లెట్స్ పోటీ మీద వేస్తామంటున్నారు. సో ఒకరికి ఒక ట్యాబ్లెట్, ఒకరికి ఒక ట్యాబ్లెట్ అనేది ఇస్తున్నాం. ఈరోజైతే చాలా లేట్గా లేచి చిన్నగా పనులు చేసుకుందాం అనుకుంటున్నాం. 2 డేస్ నుంచి అటు ఇటు తిరిగి కంటిన్యూస్గా ఎంత ఫన్నీగా ఆడుకున్నా సరే షెడ్యూల్ అనేది ఉండదు కదా, పడుకోవడం లేట్ అయిపోవడం. నిన్న నైట్ కూడా అలా కూర్చొని మాట్లాడుకుని 12:30 1:30 అయిపోతుంది రోజు, చాలా లేట్ అయిపోతుంది.
అయిపోయింది, దిగాలి.
టైం ఇప్పుడు 10 o'clock అయింది. 2 డేస్ నుంచి సరిగా నిద్ర లేదు. ఫుల్ ఎంటర్టైన్ అవుతూ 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 అతి ఉత్సాహంతో కళ్ళు ఇలా అయిపోయినాయి. ఫుల్ హెడ్ఏక్ అసలు ఇవాళ మార్నింగ్ నుంచి అయితే. నైట్ లేట్గా పడుకోవడం, ఎర్లీగా లెగడం, అట్లాగా నిద్ర సరిపోవట్లా. మధ్యాహ్నంలో పడుకోవడానికి కూడా అవ్వలా. అందుకే వేడి వేడిగా ఇప్పుడు టీ తాగుతున్నా, కొంచెమైనా రిలాక్సేషన్ వచ్చిందని చెప్పి. సో ఇలాంటి వెంట వెంటనే గ్యాప్లు లేకుండా ఇలాంటి ఫంక్షన్లు జరిగితే ఇలాగా జరుగుతూ ఉంటాయి.
ఏడుస్తున్నాడా?
ఇక హవికి సిరప్ వేస్తుంటే చేదుగా ఉంది, అస్సలు బాగాలేదని ఏడవడం స్టార్ట్ చేశాడు. ఇక మా అత్తయ్య ఈరోజు హాస్పిటల్కి అయితే వెళ్తున్నారు. చెయ్యి ఫుల్ పెయిన్ అంట, అస్సలు చెయ్యి ఇలా లెగవట్లేదు. దాంతోపాటు కాలు కూడా బాగా విపరీతంగా నొప్పి వస్తుంది. ఒకసారి వెళ్ళి చూయించుకుంటానని చెప్పి రెడీ అయ్యి కూర్చున్నారు. ఇప్పుడు అత్తయ్య హాస్పిటల్కి వెళ్తారు. ఇక మా పెద్ద ఆడపడుచు వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా మేము ఇంట్లోనే ఉండిపోతాం.
అవును, నాకు ప్రాణం మళ్ళీ ఇటే కొట్టుకులాడిద్ది. చేయలేదే చేయలేదే.
సరే బాయ్.
బాయ్ బాయ్ నాన్న, బాయ్ హవి.
ఏం ఫైల్స్ లేవుగా మీ దగ్గర?
పాత ఈ తలయ్యే ఉన్నాయి నాకు, కాళ్ళ ఆపరేషన్ లేవు.
ఇప్పుడు ఈయనేం చేస్తాడంట మరే? ఆ నానమ్మకు లేదు, బాగోలేదంటే ఇంజక్షన్ చేపిస్తున్నారు. వెళ్తావు నువ్వు కూడా ఇంజక్షన్ చేపిస్తా? సరే తీసుకెళ్ళండి అత్తయ్య, 4 ఇంజక్షన్లు చేపించండి. వెళ్ళు. ప్లేట్స్ మంచిగా.
తల్లి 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 ఏడో జ్వరం వచ్చేసింది, ఏడవకు కదా. ఏయ్ కూర్చున్నావు ఎందుకు? ఓపిక లేదు.
ఓపిక లేదక.
నాన్న వస్తాడు. నానా
అయ్యా నీ కొడుకు చూడు ఏం చేస్తున్నాడు ఇక్కడ, ట్రా కాళ్ళకు అడ్డంగా కూర్చొని కాళ్ళు ఊపుతున్నాడు ఏందో ఎలా నీకుండా.
బాబు అది ఒక రకమైన అలా కూడా అలాగొచ్చా? అలా కూడా కాదు, అది ఒక నిరసన.
ఓపిక లేదు బాబు, బంగారు రాజు.
ముందు కదలడానికి వీల్లేదు, అది ఒక నిరసన ప్రదర్శన.
వస్తుంది మా నాన్నమ్మ వచ్చింది మళ్ళీ.
తీసుకెళ్ళండి లేతే.
నీకు బనానా తీసుకొని వస్తుంది,
తీసుకెళ్తానా మరి?
సరేనా? నువ్వు వెళ్ళు.
బాయ్ చెప్పాలి, ఏడకూడదు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బనానా తేడానికి వెళ్తున్నా నానమ్మ.
నీకేం కావాలి చెప్పు. కాయలు ఏం కాయి?
బనానా
బనానా.
బత్తాకాయ
బత్తాకాయ అంట. బనానా తీసుకుని రండి, జామకాయ తీసుకుని రండి.
వాటర్ మెలాన్ వద్దా?
పుచ్చకాయ అంట.
అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయినాక కాసేపు ఏడ్చాడు. ఇంకా మా వారికి హెల్త్ కొంచెం పర్వాలేదు. సో ఇంకా మా వారికి కూడా కొన్ని ట్యాబ్లెట్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడికి వచ్చాడు ట్యాబ్లెట్స్ వేయడానికి. ఇంకొకది ఒక పెద్ద డ్యూటీ అనమాట. ఇంకా నాకు అంగన్వాడీలో ఎగ్స్ వస్తాయి కదా, ఇక ఎగ్స్ అయితే వండుకుందాము అని చెప్పి అయితే వేసాను. ఇంకా మా ఆడపడుచు వాళ్ళకి కూడా ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతారంట. ఇంకా దివాళీ హాలిడేస్ కూడా ఉన్నాయి. ఒకసారి హాలిడేస్ అయిపోయినాక నందు అయితే కాలేజ్కి వెళ్తే ప్రజెంట్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇక షింక్లో చాలా అంట్లే ఉండిపోయినాయి. ఇంకా నేను యాప్రాన్ వేసేసుకొని షింక్లో అంట్లన్నీ క్లీన్ చేస్తున్నా. హవికి కరెక్ట్గా నీళ్ళు పెట్టేసి స్నానం చేపిద్దాం అనుకునేసరికి హవి నిద్రపోయాడు. సరే పానీలే పడుకున్నాడు, సిరప్ ఎఫెక్ట్ కూడా ఉండిద్ది కదా, అందుకనే నేను కూడా డిస్టర్బ్ చేయలేదు. ఇలాగ బాగాలేనప్పుడు ఎంత ఎక్కువగా పడుకుంటే అంత బెటరు. దిత్య ఉంది కదా, దిత్యకి ఫుల్ ఫీవర్ ఉండే. ఇంకా మా హవి బర్త్డేకి వచ్చినప్పుడు తెగ ముద్దులు పెట్టేసి జ్వరం తెచ్చుకున్నాడు.
ఓయ్ సూపర్. అబ్బో ఫోటోకి స్టిల్ ఎత్తున్నావు నువ్వు. ఓకే వెళ్ళు. ఏమ్మా ఏం చేస్తున్నావు? ఏంటిది ఇది? ప్రశాంతంగా ఆడుకుంటుంది. ఎవరి పళ్ళు అల్లుంటే అమ్మ, పిన్ని, అమ్మమ్మ, పెద్దమ్మ అందరం ఎవరి పనులు వాళ్ళు అన్నాం కదమ్మా. నువ్వేం చేసావు? ఏం చేసావు? ఆను ఆను తినేసావన్నీ? ఊ అంట.
సేపు ఎవరి పనులు వాళ్ళు ఉంటే ఆ బుడ్డ చేసిన పని అదనమాట. ఇంకా మా వారు నాన్ వెజ్ తినరు కాబట్టి బెండకాయ కూర, మా అందరికీ కోడిగుడ్లు కారం అయితే వేస్తున్నాం. ఈ కర్రీ చాలా వెరైటీగా అనిపించింది నాకు, అందుకే మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఎప్పుడైనా నేను కోడిగుడ్డు కారం చేస్తా కానీ ఇప్పుడు మా పెద్ద ఆడపడుచు చేసేది నాకు బాగా నచ్చింది. 3-4 స్పూన్లు కారము, కొంచెం ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి మిక్సీకి పట్టేసి ఆ కారం వేయడమే. గుడ్లు కూడా నూనెలో బాగా ఏపింది ఫుల్ కలర్ మారేదాకా. మా ఆయనకి ఇట్లా ఇష్టం, కానీ ఈరోజు గురువారం అవడం వల్ల మా వారు నాన్ వెజ్ తినరు. ఇంకా కారం కూడా ఊరికి కచ్చా పచ్చాగా వేస్తే చాలు.
మోహన్ వచ్చి వెళ్ళిపోతాడా ఉంటాడా?
ఇంకా అన్నీ వేసి వండేయడమే. సూపర్గా కుదిరింది, టేస్ట్ మాత్రం అదిరింది. కొంచెం మంటగా ఉంది అయినా పర్లేదు.
నీకు జ్వరం వచ్చింది, తగ్గిందా?
సరే డాడీ.
సిరప్ తాగావా?
సిరప్ తాగావా? సిరప్ తాగాడంట. సరే తండ్రి.
అవి మా అత్తయ్య వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు ఇంకా రావట్లేదు. మా ఆడపడుచు వాళ్ళు రిటర్న్ అయిపోతున్నారు. నాకు ఫుల్ హెడ్ఏక్గా ఉందని చెప్పి తల నిండా నూనె పోసుకున్నా.
అటు ఉంటాడు, నేను ఇక్కడ ఆ ఇంటికాడ ఉంటాను.
ఇవాళైనా మీకోసం వస్తున్నారా రావట్లేదా మరి? తిన్నాడు అసలు ఏమన్నా?
ఆపేసి.
మళ్ళా ముందుకి స్విచ్ నువ్వే నొక్కుకో తల్లి.
పిల్లకి చెప్పు నాన్న, నాకు చెప్పు.
రండి. దా. హ్యాండిల్ తిప్పు, అటు తిప్పు.
రెడ్ కలర్.
అది ఆపేసేయ్.
గుద్దు అత్తను గుద్దాలనుకున్నాడు కానీ వాళ్ళ నాన్న ఆపేశాడు.
దా.
అమ్మా
తిప్పు హ్యాండిల్, హ్యాండిల్ తిప్పుమా, తిప్పు తిప్పు.
పిల్లకి చెప్పులు వేస్తావా?
పిల్లని ఎక్కడే వదిలేస్తున్నారా? బాయ్.
అంత ఫోన్.
చెల్లేది నానా? చెల్లేది అదిగోనా? ఏడకెళ్ళింది చెల్లి?
ఏడా?
ఏడకెళ్ళింది?
పోసింది.
చెల్లిని తీసుకెళ్ళిపోతారంట, ఉంచమను. ఏం
నేను దాచేసాను అది, నాకు కావాలి నీ గుర్తుకే.
చిట్టినగర్ ఇంట్లో
ఏంటి?
అది పిల్లది, పిల్లది.
దాని గాజు అదే బుడ్డదాన్ని.
అది అక్కడ పెట్టు. అమ్మమ్మ సైజ్ కోసం ఉంచుకుంది, ఎటు తిరిగి గుచ్చుకుంటున్నాయి కదా అని అక్కడ పడే సైజ్ కావాలని ఉంచింది.
అమ్మా బాయ్ చెప్పు అత్తోళ్ళకి.
ఇదేంటి, ఇది ఎవరు తల్లి?
మామ భవన్.
అది మా సరే బంగారు, బాయ్.
వెళ్ళొద్దంట,
బంగారు వెళ్ళాలమ్మ, తప్పదు.
టైం అయిపోతుంది ట్రైన్కి.
Bye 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 bye. సరే అమ్మా, బాయ్
సరే బాయ్.
బాయ్ అవి బాయ్ నాన్న బాయ్.
పిన్నికి బాయ్ చెప్పు. హవి దా దిగి దా, లిఫ్ట్ దాకా వెళ్ళాలి రా.
దా బయట దా, లిఫ్ట్ దాకా వెళ్దాం దా.
చెప్పులు బ్యాగ్లో పడేయండి.
స్లోగా పద, స్లోగా పద.
లేచి దీన్ని నిద్ర ఇప్పుడు వేస్తే. సరే బాయ్ నాన్న.
బాయ్.
అది నొక్కండి అమ్మా.
నొక్కారు.
కాలు పైన ఎవరో నొక్కారు.
వెనక్కి రా, వెనక్కి రా. లగేజ్ పెట్టుకోవాలి, వెనక్కి రా.
ఏది ఇంకో చెప్పు, ఇంకో చెప్పు, ఇదిగో ఇంకోటి నాకేంటి?
బాయ్.
నాకు కూడా బాయా కాదా తల్లి?
ఇంకో చెప్పు లోపల.
రాసుకోవాలి బయలుదేరిపోయారు.
ఎల్లొద్దు అంట. మళ్ళీ వస్తారు, మళ్ళా వస్తారు. Bye bye.
Bye, మళ్ళీ వస్తా. సరే.
ఎల్లొద్దు,
సరే, మళ్ళీ వస్తానులే.
మళ్ళా రా, మళ్ళా రా చెప్పు.
మళ్ళీ
మళ్ళీ వస్తా.
వస్తారు తల్లి, మామ వెళ్ళిపోయాడు కదా, మళ్ళా వస్తారు, సరేనా?
మళ్ళీ వస్తారు, సరేనా?
ఆడపడుచు వాళ్ళు తిరుపతి పూరి ఎక్స్ప్రెస్కి అయితే వెళ్దాం అనుకుంటున్నారు. పొన్నూరు వరకు అక్కడ అలా వెళ్ళి అక్కడ నుంచి మోహన్ వస్తాడు కార్ వేసుకొని, ఇంక వీళ్ళు వెళ్ళిపోతారు. మా అన్నయ్య నిన్నే వెళ్ళిపోయారు దిత్య బర్త్డేలో నుంచే. దానివల్ల ఇంకా అందరు వెళ్ళిపోతున్నారు ఒకళ్ళ ఒక తర్వాత ఒకళ్ళు. చాలా బోరింగ్గా అనిపించింది. అందరు వెళ్ళిపోయేసరికి వాళ్ళు వెళ్ళాక మా అత్తయ్య వాళ్ళు వచ్చారు.
ఏం చెప్పారు ఇంతకీ?
చేతికి ఈ ఎక్సర్సైజ్ అంట.
ఈ శ్రీరామ్ అంతే.
చేతికి ఎక్సర్సైజా ఏంటి ఇప్పుడు? అందుకనా ఇది ఎక్సర్సైజ్ కాయలు మోసుకొని వస్తున్నారు.
బాగా నీకు
బాగా అరిగిపోయినాయి అన్న మోకాలు.
కాళ్ళు అయితే అరిగిపోయింది, చూపించుకున్నా.
మోకాళ్ళు కూడా చూసారా? ఆపరేషన్ ఎప్పుడు చేయాలన్నారు మరి?
చెప్తాను,
చెప్తాను.
మేము రెడీగా ఉన్నాం, మీరు ఎప్పుడో చెప్పండి అన్నారు.
చేతులు
ఎక్సర్సైజ్ అంట. తల్లికి జ్వరం తగ్గిందా
ఏడ తగ్గింది, మళ్ళీ వచ్చింది.
అమ్మా? ఏమొద్దు, సిరప్ వద్దా?
సిరప్ వద్దు.
బాగాలేదా?
ఎల్లు అత్త, వాళ్ళు వెళ్తుంటే వెళ్ళొద్దు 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 అన్నాడు.
కంపెనీ వాళ్ళు చెబుతానన్నా.
ఇది ఏడే వదిలేశారు. అందు మళ్ళీ ఇటే వచ్చింది కదా. అంతకైతే మామయ్య అయినా బస్ స్టాండ్కి అయినా తీసుకెళ్తారులే, మళ్ళీ మోసుకెళ్ళి మోసుకొచ్చి 4 రోజులకి.
ఇప్పుడే తీసా, అప్పుడే తీసా. చేయి కడుక్కోవాలి, చేయి కడుక్కోవాలి. ఇప్పుడే తీసా, చేయి కడుక్కోవాలి. మరి విను, కంపెనీ వాళ్ళకి నేను చెబుతాను, మా మనవాడికి టేస్ట్గా లేవు, టేస్ట్ ఉన్న మందులు తయారు చేయమని.
ఇగో నీకు కాయలు, ఇదిగోదా నీకు.
ఏం ఎక్సర్సైజులు చెప్పారు అత్తయ్య? అవి అదిగో పుచ్చకాయ తెచ్చారు చూసావా నీకోసం?
ఇంకో
ఏంటి యాపిల్సా?
యాపిల్స్, దానిమ్మలో కివీలు.
కివీనా?
ఏమన్నారు రెడీ?
కాళ్ళు అరిగిపోయినాయి అంట శుభ్రంగా.
కాళ్ళు పూర్తిగా బాగానే అరిగిపోయిందంట కాలు.
రెండు కాళ్ళునా? ఈ కాళ్ళు
ఒకటే
ఒకటే అదే ఇదే పూర్తిగా
బాగానే ఉందంట.
పట్టండి పట్టండి పట్టండి.
అరిగింది. అది మొయ్యలేవు నాన్న.
మోస్తాడంట, మోయలేకపోతున్నాడంట.
వస్తావా? అదేమో చెయ్యేమో ఎక్సర్సైజ్ చేయండి, ఒక 2 వారాలు ఎక్సర్సైజ్ చేస్తే ఉండమ్మా తీస్తాను,
తగ్గిద్దంట.
తగ్గిద్ది, కొంచెం రిలీఫ్ ఇస్తుంది అంటున్నాడు. చెయ్యికి ఏం కాలేదు, బాగానే ఉంది అన్నాడు ఎక్స్రే తీసి. అయ్యయ్యో రాలిపోయింది నాన్న. తింటావుగా,
ఎక్స్రే ఏది?
సంచిలో ఉంది.
ఇదిగోండి అత్తయ్య, అది చేతి ఎక్స్రే.
గూడు పెట్టద్దు అంటున్నాడు.
స్లిప్లా ఇది అరిగిపోయిందంట కాలు.
ఇది ఇది మంచి మా ఆపరేషన్ చేయించిన కాలా అంటే స్ట్రైట్గా సైడ్కి తీసిన ఎక్స్రేనా?
ఆహాహా, రెండు ఒక్కాలే. ఒకటేమో ఇట్లా తీశారు, ఒకటేమో ఇట్లా తీశారు మడతేసి. అది అన్నారు. పిల్లలు ఉన్నారంటే మీతో మాట్లాడతానండి నేను. అదే ఏంటి కార్డు ఏదో అడిగాడు ఈయన, ఉందంట.
ఇప్పుడు 2:30 అయ్యింది. ఇప్పుడు నేను ఫ్రెష్ అయ్యాను. ఇంకా ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. చాలా బోర్ కొడుతుంది. 2 రోజుల నుండి భలే టైం పాస్ అయింది. కానీ ఇప్పుడు అందరూ వెళ్ళిపోతే ఏదో ఒక రకంగా ఉంది, కానీ తప్పదు కదా, ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలి. సో చాలామంది హవికి హ్యాపీ బర్త్డే ఇంకా చెప్తూనే ఉన్నారు. సో హవి బర్త్డే అయిపోయింది, నేను వ్లాగ్ పెట్టడమే లేట్ అయిపోయింది. చాలా చాలా సారీ ఇంత పేషెన్స్గా వెయిట్ చేసినందుకు. సో అత్తకైతే ఆపరేషన్ చేయించాలంట, చూడాలి ఇంకా డాక్టర్ చెప్తానన్నారు ఎప్పుడు అనేది. సో ఇక ఈ ట్రిప్లోనే అవ్వచ్చు అయితే కనుక ఇంకా చూడాలి. ఇంకా హవికైతే ఫీవర్ ఇంకా తగ్గలేదు.
ఇంకా అన్నం తినేసి నేను హవిని మా అత్తయ్యకి వదిలేసి నేను నిద్రపోయా. అసలు విపరీతమైన తలనొప్పి, కళ్ళు లాగేస్తున్నాయి. ఇక పడుకోలేదంటే నేను పనికిరానని చెప్పి వాయిస్ ఓవర్లు ఉన్నా కూడా ఇవ్వకుండా నిద్రపోయి 5, 5:30కి నిద్ర లేచి ఇంకా హవికి చక్రాలు పోసిచ్చా తింటాడని చెప్పి. ఇక హవికి ఫీవర్ చూడాలి ఇప్పుడు.
నాన్న వాచ్ పెట్టుకో.
నువ్వు పెట్టుకున్నావు నాన్న వచ్చి
2 వాచ్.
2
హాస్పిటల్కి తీసుకెళ్దామా?
వద్దు.
వద్దు,
నాన్న ఆశకు తీసుకుంది.
నాన్నని తీసుకెళ్ళనా?
దుబ్బు దుబ్బు
దెబ్బ తగిలింది ఎక్కడ?
కాలు మీద
కాలు మీద అంట.
ఆపేసే.
ఆగు నాన్న,
ఉందానా? చూడండి, నేను చూడండి.
అది ఇల్లు పెట్టుకో, ఇల్లు పెట్టుకో, ఇల్లు.
ఆగు తల్లి. ఏం పట్టుకోవాలి? ఇది పట్టుకోనా? సరే
నేను నేను
వద్దులే,
నువ్వు వద్దు, నేను పట్టుకుంటా.
నేను
ఏమైంది ఇక్కడ ముక్కులో?
కళ్ళు
కళ్ళు నొప్పులు అంటున్నాడు,
నీళ్ళు నీళ్ళు
నీళ్ళు వస్తున్నాయంట. ఎందుకంటే 102 పైన ఉంది ఫీవరు, గీత దాటేసింది 102.
ఆపేసే ఆపేసే.
ఆగు నానా, తీద్దాం. ఇదిగో ఇది పక్కన ఏంటి చెడు, అదేంటి చెప్పు?
తీ తీ
10
ట్రైపాడ్ని ఏంటి పక్కలో వేసుకొని
ఏం స్టాండ్?
7
పడుకుంటున్నాడు నాన్న మీ నాన్న అనుకున్నా.
ట్రైపాడ్.
అన్నీ వచ్చాయి ఆయనకి.
ట్రైపాడ్
వీళ్ళకి
వీడియో తీ, ట్రైపాడ్తో వీడియో తీస్తాం కదా.
ఎవరు తెస్తారు?
అమ్మ
అమ్మ. ఇంకెవరు తెస్తారు? ఆగు చెప్పు, అడిగిందని చెప్పు. అమ్మ ఇంకెవరు తెస్తారు?
ఒలే ఆపేసే
ఆపేసే, వదిలేయి.
ఆపేస్తాను,
ఒలే ఒలే
ఆగి.
అంతుంది.
102 దాటింది.
వెళ్దామా హాస్పిటల్కి? మరి నైట్ ఇబ్బంది పడతాడేమో. తల్లి పదమ్మా, మొన్న తీసు.
చేపట్టేసి
తీసి దానిలో పెట్టేశాను.
మీ నాన్న చెప్పులు ఎందుకు పైన పెట్టుకున్నావు నువ్వేనా అవి?
నేనే పెట్టేసా, ఆయన తోసేస్తాడు.
రామయ్య అంకులా?
బాయ్. నార్మల్గా ఫీవర్ సిరప్ వేసి వదిలేద్దాం అనుకున్నాను, కానీ 102 ఉండేసరికి ఎందుకో భయమేసింది. ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం బెటర్ కదా అని చెప్పి అనిపించి అప్పటికప్పుడు హాస్పిటల్కి స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఇక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ అంతా బాగుండిద్ది, కానీ ఓపీ కొంచెం కాస్ట్లీగా అనిపించింది నాకు ఈసారి. ఫస్ట్లో మాకు 350 అట్లా ఉండేది, ఇప్పుడు 500 చేశారు ఓపీ. కొత్త వాళ్ళకైతే 600 ఓన్లీ ఓపీనే. మెయిన్ తిరుపతిలో ఉన్న హాస్పిటల్కి అయితే ఓన్లీ 200. బట్ ట్రీట్మెంట్ చాలా బాగుంటుంది. మెడిసిన్స్ అనేవి తక్కువ డోస్ ఇస్తారనమాట, ఎక్కువ డోస్ అస్సలు ఇవ్వరు. హాస్పిటల్ పేరు వచ్చేసి మమతా చిల్డ్రన్స్ హాస్పిటల్. ఇది వచ్చేసి మనకి పంజా సెంటర్ దగ్గరలో ఉంటుంది. సో శ్రీనివాస్ మహల్ కూడా ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ స్క్రీన్కి చూసారు కదా, మంచి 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 కొటేషన్స్ ఉంటాయి. ఇంకా కింద న్యూస్ అదంతా కూడా మా మామయ్య ఫ్రేమ్ చేయించి ఇచ్చారు. ఇంకా పిల్లలకి ఏమేమి పెట్టాలి, ఏమేమి పెట్టకూడదు, ఎలాగ ఏంటి అని చెప్పి చుట్టుపక్కల అన్నీ కూడా గోడల నిండా ఇలాగా రాసుంటాయి. అవన్నీ చూడడానికి చదవడానికి మనకి బాగుండిద్ది. అండ్ ఇక్కడ ట్రీట్మెంట్ కానీ బాగుండిద్ది, అంతా బాగుండిద్ది. నాకైతే బాగా నచ్చింది. అండ్ విజయవాడలో అయితే నేను ఇక్కడే చూపిస్తాను హవికి, లేదు తిరుపతిలో అయితే సయాన్ హాస్పిటల్లోనే చూపిస్తాను. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నార్మల్గానే ఉంది, ఇంకేం ప్రాబ్లం లేదులేమ్మా, పారాసెటమాల్ వేయండి అని చెప్పారు.
ఏ 5
సో ఆ 5 వార్తలు మా మామయ్య రాసి ఇచ్చారనమాట. అవి వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు. ఇక్కడ నోటీస్ బోర్డులో ఉంటుంది కదా, ఆ నోటీస్ బోర్డులో. ఇక మా వారికి మీటింగ్ ఉంది కాబట్టి నేను మామయ్య హవిని తీసుకొని వచ్చాం. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక మా మామయ్య ఎత్తుకోవాలంట. ఇక డాక్టర్ ఏమో మోషన్స్ కూడా అవుతున్నాయి అంటే కొబ్బరి నీళ్ళు తాపించమని చెప్పారు. నేను చేసిన తప్పు ఇదే అనుకుంటా, నైట్ టైంలో కొబ్బరి నీళ్ళు తాపీయడం. తర్వాత అయితే విపరీతంగా దగ్గు వచ్చేసింది, నైట్ నుంచే స్టార్ట్ అయింది. సో ఇంకా ఏమన్నా ఇబ్బందిగా ఉంటే మీరు హాస్పిటల్కి అయితే రండి అని చెప్పారు. ఏంటోనండి పిల్లలకి ఏ మాత్రము కొంచెం ఇదైనా సరే ఊరికే ఫీవర్స్ వస్తాయి. మరి ముఖ్యంగా మొన్నే బడ్డీ అవడం, దిష్టి అని నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నమ్ముతా. ఎంతైనా కానీ క్లైమేట్ చేంజ్, వాటర్ చేంజ్, ఇంకా వైరల్స్ కానీ ఏదైనా కానీ మొత్తానికి హవికి ఫీవర్ వచ్చింది.
ఎలా ఉంది వ్యాపారం? ఎక్కడికి పర్లేదు, అలవాటు పడ్డోళ్ళేగా.
ఇంకెన్నాళ్ళకి తగ్గిద్దో ఏంటో తెలీదు.
అలవాటు పడిన వాళ్ళు చెప్తారు.
చాలా భయంగా ఉంది నాకు మాత్రం, సిక్ అయిపోతాడు పాపం అని చెప్పి.
తాగు.
లేదు మావయ్య.
మామయ్య వెళ్ళిపోయారు. మామయ్య పంజా సెంటర్లో ఏదో ఫంక్షన్ ఉందంట, ఫంక్షన్కి వెళ్తుంటేనే మనం పిలిచాం.
అవునా?
మమ్మల్ని కింద వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అలా వాచి పెట్టుకో.
అన్నం తిందా?
నార్మల్గానే ఉంది. 100 పైన ఉంటే ఇప్పుడు మనం వేసే సిరపే 7 ml ఏమన్నారు, ఇంకేం వద్దన్నారు. జగ్గు జలుబు ఏం లేవు కదా, ఏం లేవు కదా, బాగానే ఉంది, నార్మల్గానే ఉంది.
జ్వరం ఉందిగా.
ఇలా అంతా చెక్ చేసి మామూలుగానే ఉంది. ఫీవర్ అంటే వైరల్స్ ఉన్నాయి కదా. సో 4 గంటలకి 4 గంటలకి ఏది 100 పైన ఉంటే సిరప్ ఏమన్నారు, 100 పైన లేకపోతే సిరప్ కూడా వద్దన్నారు. కాకపోతే ORS అట్లా తాపించమన్నారు, మోషన్స్ అట్లా అవుతున్నాయి కదా, ORS లేదంటే కొబ్బరి నీళ్ళు తాపించమన్నారు. మేము కొబ్బరి నీళ్ళు తాపించుకొని తెచ్చాం. మళ్ళీ ఇంకోటి కూడా పార్సల్ తెచ్చా, తాగుతాడు ఆయన ఇష్టం, ఆయన కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళు తాగుతా తాగుతా అన్నాడు.
తాగడమేమో
తీసుకురాలాడా సరే
తాగు.
తెస్తాడు, తాగుతాడు హవి.
తీసుకెళ్ళి కాయల దగ్గర ఉన్నాయి.
తాగావు కదా తల్లి? తాగాడు కొన్ని తాగేసమ్మా ఇంక చాలు తాగు అన్నాడు. ఎలా చెప్పావు?
చాలు చాలు.
దారిలో లేదు మామయ్య, నాకేనా కొబ్బరి నీళ్ళు అంటే లేవు అక్కడ ఉన్నాయి అక్కడ అని చెబుతున్నాడు.
బంగారం జ్వరం ఎంత ఉంది?
ఆడ 101 ఉంది. ఇప్పుడు కొంచెం చల్లబడ్డాడు. సిరప్ వేయలేదు అసలు మేము, అక్కడ ఏమి వేయలే, ఇక్కడ వేయలే.
అంటే వేసారు కదా.
చేతులు చల్లగా ఉన్నాయి ఇక్కడ చూడు నువ్వు చేయి.
ఉందిలే అది. అబ్బో
బండి మీద వచ్చాడు కాబట్టి ఆ చలి ఇదంతా ఎక్స్పోజ్ అయ్యింది కదా.
కళ్ళజోడు పెట్టుకోవాలా?
అదే ఇప్పుడు సిరప్ వేసేస్తే అన్నం పెట్టేసి పడుకోబెట్టేస్తే సరిపోయిద్ది.
నేనేం కళ్ళజోడు పెట్టుకో తడిసిపోయి.
ఆ సిరప్ ఎక్కువ
7 ml అదే చూపించా, 7 ml ఏమనింది.
నేను చెప్పేది.
లేదు నాన్న, జస్ట్ 6 రోజులు అయింది పాడైపోయి, పని చెయ్యట్లేదు నాన్న, అయిపోయిద్ది ఒక నెలలోపు అయిపోయిద్ది రిపేరు, అంతే. మన ఇంట్లో పని చేయట్లేదే, చెయ్యట్లేదు నాన్న. ఇగో తాతోళ్ళు నీకోసం అన్ని కొన్ని కొన్ని కాయలు తెచ్చారు, ఏది తింటావు తెలియక. యాపిల్, దానిమ్మ, కివి, బనానా.
ఆపట్టు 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 తల్లి పడాలి, అటు వెళ్ళిపోతున్నావు, పడిపోతావు. చేయి బాగా ఉంది.
ఆమె అనింది కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ తాపిస్తూ ఉండండి అనింది.
ఇటురా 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 అవి.
హలో బాబు, సిరప్ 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 వేస్తామని అతుక్కున్నాడు. ఏ దొంగ, ఏ దొంగ, తిరుగు.
ఇటు చూడు, అమ్మ చూడు ఏం చేస్తుందో.
ఇప్పుడు ఇంట్లో ఎందుకో నీకు షూషు షూషు సాక్స్ వేసుకుని ఏడకెళ్తున్నావే? ఏ ఏ మా మామయ్య ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చారు. అప్పటికే నేను డిన్నర్ కంప్లీట్ చేసేసా, బట్ మళ్ళీ తీసుకొచ్చారు, ఇంకేం చేయలేమన్నమాట. హవికి సిరప్ అయితే వేయాలి. ఇప్పుడు ఫీవర్ చాలా ఉంది, 102 దాకా ఉంది. అసలు ఫీవర్ తగ్గితేనే కదా, అసలు వచ్చిందంటే అంతే ఎక్కువగా వచ్చేసిద్ది ఫీవర్, లేదంటే అసలుకే రాదు. చాలా భయం వేస్తుంది నాకు మాత్రం హవి గురించి ఆలోచిస్తే కూడా. సో ఇంకా సిరప్ వేస్తుంటే సిరప్ బాగా చేదు వద్దు అని చెప్పి చెప్తానే ఉన్నాడు. ఇంతకీ మీరు గమనించారా, నా జడైతే ఒక పిలకలాగా అయిపోయింది. అస్సలు నూనె పెట్టి జడే కానీ ఎంత సన్నగా కనిపిస్తుందో. ఊరికే లెంత్ ఉంది కానీ జుట్టు మాత్రం విపరీతంగా ఊడిపోతుంది. అసలు ఏడుపు వచ్చేస్తుంది జుట్టు చూస్తుంటేనేమో. మీరేమో అరే అవి చెప్పండి ఇవి చెప్పండి అంటారు. మొత్తానికి మా ఆడపడుచు వాళ్ళు కూడా 4 గంటలకు అట్లా వెళ్ళిపోయారు. ఇంకా అత్తయ్య కూడా ఆపరేషన్ చేయాలి అంటున్నారు. మ్యాక్సిమం మేము ఇక్కడ ఉన్నప్పుడే చేస్తే కొన్ని రోజులు అయితే ఉండాలనుకుంటున్నాం కదా, అయిపోయిద్ది. డాక్టర్ చెప్తానన్నారంట, ఇంకా అందుకే వెయిట్ చేస్తున్నాం.
ఉందండి.
లేదు, సరిపోతుంది.
అవి కోసం పప్పు అన్నం వండుతున్నాను, వేడివేడిగా తింటాడు కదా అని చెప్పి. ఇక అత్తయ్య అంతా క్లీన్ చేశారు మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చేలోపు. ఇంకా దాని తర్వాత మా వారు భోజనం చేసేటప్పుడు లోపలే ఉంటే ఇంకా ఎత్తుకో ఎత్తుకోమని ఏడిపిస్తాడని చెప్పి బయటకైతే తీసుకెళ్ళి కాసేపు బైక్ డ్రైవ్ చేసుకోమంటే ఎదురు చాలా ఖాళీ ప్లేస్ ఉండిద్ది కదా, అక్కడైతే డ్రైవ్ చేశాడు కాసేపు, మంచిగా ఎంజాయ్ చేశాడు.
ఆన్ చేయి, డ్రైవ్ చేయి, డ్రైవ్. నొక్కు నొక్కు
సో ఇక పద్దాడ బైక్ చూపించిన మీకు బోర్ కొట్టిద్దేమో కానీ కొత్తకు వింత పాత క్రోత అన్నట్టు.
నొక్కు నానా,
సో ఇప్పుడు కొత్తగా ఉంది కాబట్టి నేను బాగా చూపిస్తున్నా. అండ్ అవి కూడా కొంతసేపే ఆడుతున్నాడు, ఎక్కువసేపు ఆడుకోవట్లా.
నొక్కు నొక్కు, రా రా,
అదే పక్కన పిల్లలు ఎవరైనా ఉంటే ఆడతాడు, ఆయనకి ఇంట్రెస్ట్ రావాలి, లేదంటే అస్సలు ఆడుకోడు. ఇక మంచిగా ఇట్లాగైతే చాలాసేపు బయటే ఉన్నాం వాళ్ళు డిన్నర్ కంప్లీట్ చేసేంత వరకు. నాకు ఇంకా హెడేక్గానే ఉంది లైట్గా, ఇంకా తగ్గలేదు.
నొక్కు నానా.
ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలి హవి బర్త్డే వీడియో ఎడిటింగ్ చేయడానికి నాకు 2 డేస్ పట్టింది. ఈ రోజు అయితే 9కో ఏమో స్టార్ట్ చేస్తే ఎడిటింగ్ చేయడానికి నాకు 11, 11:30 అయింది.
ఆపుకోవాలి ఆపుకోవాలి. అది మళ్ళీ స్విచ్ వెనక నొక్కుకో, వెనక నొక్కుకో,
వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అబ్బో పడుకునేసరికి 1:30 అయింది.
నొక్కు నొక్కు, స్విచ్ నొక్కు నానా.
నిద్ర అస్సలు సరిపోవట్లేదు, చాలా కష్టంగా ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు నొక్కు, బండి నొక్కు ఇప్పుడు. అది ఇప్పుడు తిప్పుకో, బండి తిప్పుకో, బండి తిప్పుకో. ఇప్పుడు మళ్ళీ స్విచ్ ఎదరకేసుకో నానా. ఏం తెచ్చాడు తాత?
చెప్పు బిర్యానీ
తాత ఏం తీసుకొని వచ్చాడు చెప్పాలి.
చెప్పు.
బిర్యానీ బిర్యానీ
ఏంటిదమ్మా? బిర్యానీ. ఏంది బిర్యానీ? బిర్యానీ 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 తింటా. ఈ బాక్సులు కూడా మనకేనా మామయ్య తీసుకెళ్ళాలా? అత్తయ్యకి పండగ. మొయ్యలేవే
ఆడవాళ్ళు మరి
మూతికి కాదే.
ఏతో
ఎట్ట ఏడ్సా,
ఏడ్చేవులే.
ఇట్ట ఏడ్సా అంట. ఎట్ట ఆడవాలంటే ఏ టాబ్లెట్ అయ్యి ఇంకోటి ఇవ్వాలా? ఆగు నాన్న, కొంచెం గ్యాప్ ఇవ్వు.
ఒకటి ఒకటి ఒకటి
ఉండు.
ఇది లేదు, ఇది కాదు.
సరే నానా.
మా అత్తయ్య రేపటికి టిఫిన్ కోసము ఇడ్లీ పిండికి అయితే నానబెట్టేసుకొని ఇడ్లీలకైతే మిక్సీకి వేసేసుకున్నారు, గ్రైండర్కి వేయకుండా.
చేస్తున్నారు అడుగు, ఏంటి చేస్తున్నారు అడుగు.
మామూలుగా గ్రైండర్కి వేస్తారు, పాపం ఏంటో ఇవాళ మిక్సీకి వేసేసారు. ఇక మొదలు పెట్టారు వీళ్ళు ట్యాబ్లెట్లు కావాలా. ఇంకా మార్నింగ్ నైట్ మా మామయ్యకి హవి గారే ట్యాబ్లెట్లు దగ్గర ఉండేస్తారు. ఇంకా యాజ్ యూజువల్గా మా వారు మీటింగ్స్లో ఉన్నారు. ఇంక ఇంతే మా ఆయన మీటింగ్స్. ఇంకా మా వారికి ఏమో మళ్ళీ ఫీవర్ వచ్చేసింది. నాకు అసలు ఏం అర్థం కావట్లే, ఇప్పుడు ఫీవర్ అంట, మళ్ళీ ఏం చేయాలో ఏంటో, ఇద్దరు ఫీవర్ అయి కూర్చున్నారు. హవి ఇంకా ఫుడ్ తినేశాడు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ దగ్గర పడుకుంటాడు కదా, ఇగో గోమాతని ఇలా పక్కన పడుకోబెట్టుకొని నిద్రపోతున్నాడంట, నాకు తెలీదు. ఇంకా ఆవు ఎటు తిప్పింది ఏంటి అంటే చెప్తున్నాడు. ఇంకా దాన్ని అలా పక్కలో పెట్టుకొని జోగొట్టుకుంటా నిద్రపోతున్నాడు. ఏంటో పిల్లలకి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఇష్టంగా ఉండిద్ది కదా. హవి నిద్రపోయాడు ఈరోజు, ఎర్లీగానే నిద్రపోయాడు సిరప్ వేయడం వల్ల. దాని తర్వాత ఈయన వచ్చేసి ప్రజా వైద్యశాల అని చెప్పేసి మనకి తెలిసిన డాక్టర్, ఫ్యామిలీ డాక్టర్ టైపు. ఇంకా ఫీవర్ వస్తూనే ఉంది, థ్రోట్ పెయిన్ కూడా ఇంకా తగ్గలేదు అంటే ఇంకా ఆయన అయితే వచ్చి ఇంజెక్షన్ చేసి వెళ్ళడానికి వచ్చారు. అప్పుడు టైం ఎంత తెలుసా, 10, 10:30 అయిందనమాట. అట్లా ఉండిద్ది మరి మనతోని. ఇక సిక్ అయ్యారు అంటే వరుసగా అందరి ఇంట్లో మొత్తం సిక్ అయిపోయిద్దో ఏంటో కదా. మీకు కూడా ఇంతే అవుతుందా? పిల్లలకి ఏదైనా చిన్న ఫంక్షన్ జరిగినా, లేదంటే వైరల్స్ ఉన్నప్పుడు, లేదా పెద్దవాళ్ళ నుంచి అయినా వచ్చింది.
వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీనింగ్ అయితే చేసాం. నేనేం మాట్లాడుతున్నాను మా ఆయన ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సో ఈరోజు బ్లాగ్ అయితే ఏం తీయట్లేదు, కొంచెం బిట్స్ అయితే చూపిస్తున్నా. దుప్పట్లు, బెడ్షీట్లు, bits,
Short short video.
short short videos, mats అన్నీ క్లీన్ చేసాం. ఈరోజు శుక్రవారం అవడం వల్ల మా వారు పూజ చేస్తున్నారు. ఇంకా దుప్పట్లు అన్నీ కూడా చేంజ్ చేసేసా. ఏంటో బ్రైట్నెస్ లేదు. దుప్పట్లు అన్నీ చేంజ్ చేసేసాం. ఇల్లంతా క్లీన్ చేసి మాప్ పెట్టేసి ఇక్కడ దేవుడి సామాన్లు అన్నీ కూడా అత్తయ్య కడిగేశారు. ఇంకా షింకు కూడా నీట్గా అయిపోయింది. హవికి ఇంకా ఫీవర్ తగ్గలేదు. సో ఇక్కడ పూజ దగ్గర అంతా మా వారు రెడీ చేసుకుంటున్నారు. చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో, మా అత్తయ్య మడత వేసుకుంటున్నారు.
బట్టలు అయితే అసలు ఎన్ని వచ్చినాయో మొత్తము ఫోల్డ్ చేసుకుంటున్నారు అత్తయ్యనే. ఇంక నేను ఫ్రెష్ కూడా కాలేదు, చాలా పనే ఉంది. ఇక హవి గారేమో పడుకొని దొర్లుతున్నారు. హవికి ఫ్రెష్ చేసేసాను. ఇంకా మహావతార్ నరసింహ చూస్తున్నాడు. ఫీవర్ కొంచెం కంట్రోల్ అయ్యింది, బాగానే ఉన్నాడు. మెయిన్ ఏంటంటే యాక్టివ్గా ఉన్నాడు కాబట్టి భయపడాల్సిన పని లేదు. మరీ డల్గా పడుకొని కదలకుండా ఉంటే మాత్రం భయపడాలి. ఇంక ఈరోజు నేను చాలా చేశాను కానీ ఈరోజు వ్లాగ్ అయితే
చెప్పండి ఏంటి ఇప్పుడు కొంచెం చూపిస్తా చెప్పండి.
నేను షూట్ చేయలేదన్నమాట. మీషో నుండి 2 ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను అత్తయ్య కోసం అని చెప్పి, కిచెన్లోకి యూజ్ అవుతాయి కదా అని చెప్పి. అండ్ ఈరోజు నేను దివాళీ దియాస్ చేశాను. ఇంకా ఐడియాస్ అవన్నీ కూడా నేను ఆల్రెడీ మీకు షార్ట్స్లో షేర్ చేశాను కదా, ఒకసారి అది చెక్అవుట్ చేసి దీపావళికి ట్రై చేసి చూడండి. రేపే కదా దీపావళి, దీపావళి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కూడా నాకు చెప్పడం మర్చిపోవద్దు. ఈ కిచెన్ నైఫ్స్ నేను ఎప్పుడో తీసుకున్నా, బట్ ఇక్కడికి తేడానికి కుదరలేదు. మొన్న మా వారు వస్తా వస్తా తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఓపెన్ చేయడానికి నాకు అసలు టైమే కుదరలేదు. మొత్తానికి ఇవన్నమాట నేను తీసుకున్నది. ఇవి వచ్చేసి గోడకి హుక్స్ ఏమన్నా తగిలించుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నా. చూడాలి ఎంత బాగా యూజ్ అవుతాయి ఏంటి అని చెప్పి. 2 ప్రొడక్ట్స్ లింక్స్ అనేవి మీకు కిందిస్తా. ఈ మధ్య నేను ఆన్లైన్ షాపింగ్ బాగా చేస్తున్నా కదా, సో మొత్తం అసలు ఈ మంత్లో ఏమేమి షాపింగ్ చేశాను అనేది కూడా ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నా. అలాగే చాలామంది నన్ను క్రియేటర్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు ఎన్ని షార్ట్స్ అప్లోడ్ చేయొచ్చు అది ఇది అని చెప్పేసి. అది మీ ఇంట్రెస్ట్ అండి. నేను డైలీ 2 to 3 ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. లాంగ్ వీడియో అయితే పక్కా ఒకటి ఉంటుంది. ఇక మీ కన్వీనియన్స్ని బట్టి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే హైప్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. ఈ మధ్య కామెంట్స్ బాగా తక్కువగా వస్తున్నాయి, కామెంట్స్ చేయండి అబ్బా. చూస్తున్నారు కదా, కామెంట్స్ కూడా చేయండి. ఇంతే వీడియో, బాయ్ బాయ్.